నడచలేదు. ఇట్లా క్రాస్ వచ్చి నడుస్తాను.
ఇది ఒకటే ఫస్ట్ వాపు ఉంది, ఎర్రగా ఉంది.
ఇట్లా
ఇది వాపు ఉంది కదా, ఈ కాలు కూడా లోపలికి కాలు ఇది రెండు కాలు
బీపీ షుగర్ ఏమన్నా ఉందా? ఎంతకాలం నుంచి
అంటే ఒక 6 నెలలు.
చాలా రోజులు 2 ఏళ్ళు ఇక్కడికి వచ్చినా లేదు.
అట్లా నడు, అట్లా నడు అమ్మా, అట్లా నడు, నడు నడు నడు, అట్లా వచ్చేసి
ఇక్కడికి వచ్చినాను.
ఇట్లా
అట్లా బా, ఆడ దాకా బయట దాకా బా.
బా.
కాలు ఎగిరేస్తా ఉంది.
కొంచెం కొంచెం వేస్తాను.
అదే అదే అంతే. అనుకోండి.
పైకి.
నువ్వు బిగి ఆకమ్మా, కొంచెం పైకి జరుగు.
కొంచెం పై జరుగు.
చాలు, కాలు టైట్ పడ్డా ఆకు.
ఫ్రీగా
ఫ్రీగా వదులు, వదులు.
ఫ్రీగా.
చెప్పు.
కొంచెం
బొటనేళ్ళు ఏం తేడా కనిపిస్తుందా?
అది కొంచెం వెనక్కి ఉంది అది.
ఇది ఇంకా చాపుకో, ఇంకా అనుకో. ఇది ఇది కిందికి ఉంది, ఇది పైకి ఉంది.
ఇది ఈ కాలు, ఈ కాలు కదా వచ్చేది.
నువ్వు వదులమ్మా. ఇది ఇది
అదే అదే, ఈ కాలే.
అడిగా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఓ దాన్ని
అయిపోయింది. ఇది నడుస్తుంది.
కూర్చుందా? కూర్చో.
అయితే ఇంకేం నీళ్ళే నీళ్ళు ఏం చేయలేదు. చూస్తా వాపుంది కదా, చూడాలి కదా.
నొప్పిందా?
బాగుంది సార్. అసలు కూడా లేదు సార్.
పైన.
బాగా తెలిసింది.
ఇది తూర్పు పోయింది, ఇటు పడమర పోయింది.
ఇది ఎంత వారం అది
ఎప్పుడు గమనించలేదా నువ్వు?
ఎప్పుడు గమనించలే. ఇటు అంటేనే ఇటు అంటేనే ఇంకా అదే ఏమనుకున్నా. చాలా వారం ఇది.
నువ్వన్నా చూసుకున్నావా? లేచి కూర్చో.
కాలు ఇది ఇట్లా పోయింది, ఇటు రెండు రాళ్ళు ఇట్లా పోయింది.
కనిపించాలా
ఇప్పుడు కొంచెం తక్కువ స్వామి.
కొద్దిగా?
ఫస్ట్ ఇంత లేదు. ఫస్ట్.
మళ్ళా అదే.
ఇది ఇట పోయింది, ఇది ఇట తిరిగింది.
అవును అవును
నీకు నొప్పి మొదలైంది. ఈ కాలు ఫస్ట్ నొప్పి మొదలైంది, ఈ కాలు మొదలయ్యి చిన్నగైంది చూడు, తేడా చూపించిందా?
అవునవును.
ఆ తేడా బరువు దీని మీద పడి ఇది కానీ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఫస్ట్ ఇది ఒక్కటే ఉంది.
అవును కరెక్ట్.
ఇది ఎప్పుడైతే తేడా వచ్చిందో బరువు దీని మీద పడి ఇట్లా నడుస్తూ ఉంది, కుంటి కుంటి.
అవును అదే అదే
ఇప్పుడు నువ్వు ఈయన ఇట్లనే గిన వదిలేస్తే ఇది పూర్తిగా ఇట్టు వస్తుంది, ఇది ఇట్టు వస్తుంది.
అదే అదే సుమారు వస్తుంది.